అవా అవా కూర్చోండి అవా ఈరోజు ఆవా తాతల సమక్షంలో ఇలా మీ అందరి మధ్య మీ ప్రేమానురాగాలు ఆప్యాయతల మధ్య మీ బిడ్డగా మీ మనబడిగా ఈరోజు మీ అందరి సమక్షంలో మీ అందరితో పాటు ఈరోజు మీతో మమేకం కావడం చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది ఈరోజు నేను ప్రతి అవ్వను ప్రతి తాతను అందరితో కూడా కొన్ని కొన్ని విషయాలను ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కూడా కోరుతూ ఉన్నాను ఒకసారి మన ప్రభుత్వం రాకమునుపు మీ బిడ్డ ప్రభుత్వం రాక మునుపు పెన్షన్ మనకు ఎంత వస్తూ ఉన్నది ఎంతమందికి వస్తూ ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు అప్పట్లో అవ్వ తాతలకు కానీ వికలాంగులకు కానీ వితంతు తంతువు ఒక చెల్లెమ్మలకు కానీ ఇటువంటి అభాగ్యులకు ఇటువంటి ఇటువంటి అన్యాయమైన పరిస్థితులు ఉన్న వాళ్లకు ఇచ్చే పెన్షన్ ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు గతంలో పెన్షన్ వెయ్యి రూపాయలు అవునా కాదా అవునా కాదా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా అప్పట్లో పెన్షన్ ఎంతమందికి ఇచ్చేవారో తెలుసా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా పెన్షన్ అప్పట్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చేవారు కానీ ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు ఒక్కసారి చూడమని చెప్తా ఉన్నా అప్పట్లో ప్రభుత్వానికి అయ్యే ఖర్చు నెలకు కేవలం నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఆ రోజుల పరిస్థితి అప్పట్లో ఉంటే ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవ్వ తాతల ముఖంలో చిరునవ్వులు చూడాలని వీళ్ళెవ్వరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి రాకూడదు అని వీళ్ళ ఆత్మగౌరవం నిలబడాలని పెన్షన్ల కోసం వీళ్ళు ఎక్కడికెక్కడికో తిరగాల్సిన పని ఉండకూడదని పెద్ద పెద్ద క్యూలలో నిలబడాల్సిన అవసరం ఉండకూడదు అని లైన్లలో నిలబడి తీరా లైన్లో నిలబడిన తర్వాత ఎక్కడికెక్కడికో వెళ్ళిన తర్వాత ఆఫీస్ దగ్గరికి చుట్టూ తిరిగిన తర్వాత తర్వాత అక్కడికి తీరా పోయిన తర్వాత ఈ రోజు లేదు రేపురా అని మళ్ళీ చెప్పే పరిస్థితి రాకూడదు అని మొట్టమొదటిసారిగా దేశంలోనే బహుశా ఇటువంటి కార్యక్రమం జరగడం లేదు మొట్టమొదటిసారిగా మీ బిడ్డ మీ గురించి ఆలోచన చేశాడు అవ్వ తాతల గురించి ఆలోచన చేశాడు వారి ఆత్మగౌరవాన్ని గురించి ఆలోచన చేశాడు వారి కష్టం గురించి ఆలోచన చేశాడు ఆలోచన చేసే అధికారం లేక వచ్చిన వెంటనే దేశంలో ఎప్పుడూ జరగని విధంగా దేశంలోనే ఎప్పుడూ చూడని విధంగా గ్రామ స్వరాజ్యం అంటే ఏమిటి అన్నదానికి ఇస్తూ ప్రతి గ్రామ సచివాలయంలోనూ ప్రతి గ్రామంలోనూ ఒక గ్రామ సచివాలయం ఏర్పాటు చేయడం ఆ సచివాలయానికి అనుసంధానంగా ప్రతి అరవై ఇళ్లకు ప్రతి యాభై ఇళ్ళకు ప్రతి డెబ్బై ఇళ్ళకు ఒక వాలంటీర్ను నియమించడం నియమించి ఆ గ్రామ సచివాలయానికి అనుసంధానం చేసి ఆ గ్రామ వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి అవ్వను ప్రతి తాత ముఖంలో చిరునవ్వును చూడడానికి ప్రతి ఇంటికి నెల ఒకటో తారీఖునే అది దినమైనా ఆదివారం అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా కూడా ఈ యాభై ఆరు నెలలుగా మన ప్రభుత్వం ప్రతి ఇంటికి నెల ఒకటో తారీఖునే వచ్చి తలుపు తట్టి చిక్కటి చిరునవ్వులతో గుడ్ మార్నింగ్ చెబుతూ ప్రతి అవ్వను ప్రతి తాతను వాలంటీర్లు ఒక మనవడిగా ఒక మనవరాలిగా పలకరిస్తూ అవ్వ తాతలకు అండగా ఉంటూ పెన్షన్ నేరుగా చేతుల్లోనే పెడతా ఉన్న పరిస్థితి గతంలో ఎప్పుడూ చూడని విధంగా జరుగుతూ ఉంది